ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలన్నీ ప్రైవేట్ హాస్పిటల్ ఆపివేసినట్లు అధికారికంగా ప్రకటించాయి. అయితే ఈ పథకం అమల్లో భాగంగా చేసిన చికిత్సలకు ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు అందకపోవడం, వాటిపై ఎన్నిసార్లు మొరపెట్టినా ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో స్పెషాలిటీ హాస్పిటల్ సేవల్ని నిలిపివేశాయి. 6 రోజులకు ఈ పథకం కింద చికిత్సలు చేయకపోవడంతో రోగులు సొంత ఖర్చులతో వైద్యం చేయించుకోవాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. అయినా ప్రభుత్వం నుంచి ఆశించిన స్పందన రాకపోవడంతో ఇవాళ స్పెషాలిటీ హాస్పిటల్ కీలక ప్రకటన విడుదల చేశాయి. ఈ పథకాన్ని డాక్టర్ రాజశేఖర్ రెడ్డి 2007లో ప్రవేశపెట్టారని, అప్పటి రేట్ల ప్రకారం ఈ పథకం బాగానే కొనసాగిందని, కానీ ఇప్పుడు రేట్లు పెరిగాయని, ప్రభుత్వం కనీసం రేట్లు ఇవ్వడం లేదని ప్రైవేటు హాస్పిటల్ యాజమాన్యం మొరపెట్టుకుంటుంది. కనీసం 5 కోట్లు పెట్టుబడి లేకుండా చిన్న హాస్పిటల్ కూడా ప్రారంభించలేని విధంగా ఖర్చులు పెరిగాయన్నారు. కనీసం బకాయిలు ఇస్తే మళ్లీ సేవలను ప్రారంభిస్తామని పేర్కొన్నారు. మరి వీటిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.